వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఫిబ్రవరిలో జన్మించిన, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో జన్మించిన మహిళలకి ఎలా ఉండబోతోంది, ఎంతవరకు కలిసి రాబోతోంది, ఎంతవరకు కలిసి రావట్లేదు, మరి కలిసి రాని సమయంలో ఎలాంటి రెమెడీస్ని ఫాలో చేస్తే ఆ బ్యాడ్ టైం అని సునాయాసంగా దాటేయవచ్చు, ఇలాంటివన్నీ మనకి కులంకుశంగా చెప్పడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
రైట్, ముఖ్యంగా మహిళల కోసం, ద్వాదశ రాశిలో జన్మించిన మహిళల కోసం మనం డిజైన్ చేసిన ప్రోగ్రామ్ ఇది. ఇదివరకు చేసినప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది గురుగారు. మరి ముఖ్యంగా మేషరాశిలో జన్మించిన మహిళలకి ఫిబ్రవరి నెలలో ఎంతవరకు కలిసి వస్తుంది, కలిసి రావట్లేదు?
ద్వాదశ రాశులలో భాగంగా మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం క్లుప్తంగా. ఎప్పటిలానే గురువు ద్వితీయ స్థానంలో గురువు వక్రీకరించి ఉండడం, కుజుడు తృతీయ స్థానంలో స్తంభించి ఉండి వక్రీకరించి ఉండడం, అలాగే మూడో స్థానంలో, ఆరో స్థానంలో కేతు, పన్నెండో స్థానంలో శుక్రుడు రాహు, అలాగే పదకొండో స్థానంలో శని మరియు దశమ స్థానంలో రవి బుధుడు. వెరసి చూసినట్లయితే ప్రధానంగా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నటువంటి సందర్భం. కుజుడు కొద్ది ఇబ్బందికర పరిస్థితులు, కొన్ని కారణాలు ఏంటి, ఆ కుజ ప్రభావంలో ఏం జరగబోతుంది. అలాగే శుక్రుడు ఒకవైపు యోగాన్ని ఇస్తూనే ఒకవైపు జాగ్రత్తని పాటించమని చెప్పుతున్నాడు పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత. కాబట్టి అలాగే దశమ స్థానంలో రవి బుధుడు ఆన యోగదాయకం. అలాగే అన్ని వెరసి చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఈ సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే గురువు ఏ విధంగా ఉపయోగపడుతున్నాడు. గురువు రెండో స్థానంలో ఉండడం శుభకరం, ధనాదాయానికి లోటు ఏమీ ఉండదు. ముఖ్యంగా F M C G, food business, super markets, general stores, jewellery business, educationals, curry points, అలాగే హోటల్స్ మరియు పూజా స్టోర్సు, అలాగే రోడ్ సైడ్ వెండర్స్, ఇలాంటి పండ్ల వ్యాపారస్తులు, ఇలా ఫుడ్కు సంబంధించినటువంటి ఎటువంటి వ్యాపారస్తులకైనప్పటికీ కూడా ఆనందదాయకంగా ఉంటుంది. పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి, అన్ని విధాలుగా ధనాదాయం చక్కగా ఉంటుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే క్లాస్ ఫోర్ ఎంప్లాయీసెస్ అంటే నాలుగో తరగతి ఉద్యోగస్తులు, అలాగే రైతులు మరియు తోలు చర్మ సంబంధమైనటువంటి వృత్తి వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు, స్టీలు, ఇనుము, ప్లాస్టిక్ సంబంధించినటువంటి రంగాల్లో ఉన్నటువంటి వారు, ఎడిబుల్ ఆయిల్స్, పెట్రోల్ బంక్ ఇలాంటివి ఏదైనా నూనె పదార్థాలు అమ్ముకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా శని అంటేనే చల్లదనానికి కారకం కాబట్టి ఏసీ సంబంధమైనటువంటివి అటువంటి ఎవరైతే వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళకందరికీ కూడా అద్భుతమైనటువంటి లాభదాయకమైనటువంటి పరిస్థితులు మొదలవబోతున్నాయి. కాబట్టి చక్కగా ఆనందంగా ఈ యొక్క సంబంధించినటువంటి వృత్తుల్లో ఉన్న వాళ్ళకి యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కుజగ్రహ ప్రభావం తృతీయ స్థానంలో కుజుడు ఉన్నప్పటికీ కూడా యోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితిలో ఉన్న వక్రీకరించి ఉండి స్థితి పొంది ఉండడం, స్తంభించడం చాలా యోగదాయకం. కానీ ఇక్కడ కుజుడు రిట్రాగేషన్లో ఉండిపోయాడు. రిట్రాగేషన్లో ఉన్నప్పుడు ఏమవుతుంది? కుజుడు మూడో స్థానంలో స్తంభించి ఉండడం చాలా యోగదాయకం, కానీ రిట్రాగేషన్లో ఉన్నాడు కాబట్టి దీని ప్రభావంలో ఏమవుతుందంటే అనవసరంగా కుజుని యొక్క గ్రహ ప్రభావం వలన మీరు మాట తూలు మాట తొల్లి పడతారు. అంటే అనవసరంగా వాగ్వివాదాలకి వెళతారు. మీ మాట ఎదుటి వాళ్ళకి కఠినంగా కనిపిస్తుంది, లేకపోతే ఎదుటి వాళ్ళని చులకనగా చూసి, ఎందుకనంటే గ్రహాలన్నీ అనుకూలిస్తున్నప్పుడు, పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు ఎవరికైనా కానీ కాస్త అహంకారము, తలబిరుసుతనం పెరుగుతుంది కదా. అలాంటి ప్రభావం వల్ల ఇతరుల వల్ల ఇతరులతో వాగ్వివా వాగ్వివాదాలు జరుగుతాయి అని చెప్పవచ్చు. ఇక ఆరవ స్థానంలో పాపగ్రహం యోగిస్తుంది కేతు. ప్రధానంగా చెప్పాలి అని అంటే భవిష్యత్ అంతా కూడా యోగదాయకంగా ఉండడానికి ఈ కేతు గ్రహం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక దశమ స్థానంలో ఉన్నటువంటి రవి బుధులైతే అసలు చెప్పాలి అని అంటే ప్రభుత్వ రంగ సంబంధమైనటువంటి ఉద్యోగాలు కానీ, ఆ ప్రభుత్వంతో పనిచేస్తున్నటువంటి వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు వీళ్ళందరూ కానీ, ప్రభుత్వ పరంగా ఆదాయాన్ని పొందేటువంటి వాళ్ళకందరికీ కూడా, ఉదాహరణకి ఎల్ఐసి వ్యాపారస్తులే అనుకుందాం, ప్రభుత్వ పరంగా సొమ్ము వాళ్ళకి కమిషన్ రూపంలో వస్తుంది కదా. అలా ఎలా అయినా కానీ ప్రభుత్వం నుంచి సొమ్ము చేసుకునే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నారో, ప్రభుత్వం ద్వారా డబ్బు సంపాదన ఆదాయం వచ్చేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకందరికీ కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది. ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేసేటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ మీకు పెరుగుతాయి. అలాగే మీరు కోరుకున్నటువంటి చోటికి బదిలీలు కూడా జరుగుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సంబంధించి ప్రధానంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రధానంగా గమనించాల్సింది ఈ చెప్పినటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక పన్నెండవ స్థానంలో శుక్రుడు రాహువు ప్రభావం చాలా అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఏ రంగంలోనైతే అనగా బ్యూటీ పార్లర్లు, అలాగే రెడీమేడ్ గార్మెంట్స్, బొటిక్స్ నడిపే నడిపేటువంటి వాళ్ళు, అలాగే అందము మీడియా రంగము అనగా చెప్పాలంటే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే టీవీ సీరియల్స్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఇలా అనేక రకాలుగా సంబంధించి మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. గుర్తుపెట్టుకోండి, మహిళల్లో ఈ రంగంలో ఇప్పుడు చెప్పబడినటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు లభిస్తాయి. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది, మంచి యోగాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి గ్రహములు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఏం జరగబోతుంది అని అంటే, మీరు విలాసవంతమైన జీవితానికి బాటలు వేస్ వేసుకోవాలి, ఆ విలాసవంతంగా గడపాలి, అందరిలాగా గొప్పగా ఉండాలి అని చెప్పి ఆలోచించే మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ కూడాను అవకాశాలు వస్తాయి. తద్వారా అవకాశాలను వినియోగించుకోవడం ద్వారా అన్ని రకాలుగా మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇక అన్నిటికంటే ప్రధానంగా లాభస్థానంలో శని. అసలు చెప్పాలి అంటే ఒక్క కుజగ్రహ ప్రభావం తప్ప మొత్తము ఏడు గ్రహాలు చంద్రుడితో సహా అంతా యోగదాయకంగా ఉంది. అయితే చంద్రుడికైనా మచ్చన్నట్టుగా ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మనము గత కొన్ని నెలలుగా చూసినట్లయితే ఏ ఏ రోజుల్లో ఆదాయం చక్కగా ఉంటుంది, ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ప్రశాంతత తగ్గుతుంది అని ప్రధా ప్రతి మనిషికి కావాల్సిందే. పొద్దున్న లేస్తే డబ్బుతోనే పని. కాబట్టి ఈ ఈ సంబంధించినటువంటి వివరాల్ని క్లుప్తంగా తెలియచేసుకుందాం. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, కుంభమేళ అద్భుతమైనటువంటి యోగదాయకాన్ని ఇచ్చేటువంటి కుంభమేళ, దేవతానుగ్రహం సంపూర్ణంగా ఉన్నటువంటి గ్రహ సంచారం ఇలా ఉన్నప్పుడు కుంభమేళా జరుగుతుంది, అద్భుతంగా ఉన్నప్పుడు. కాబట్టి ఈ కుంభమేళా సందర్భంగా మాఘమాసం అందున పవిత్ర మాఘమాసము, మూడు నదులు కలిసేటువంటి ప్రయాగ స్థలము, త్రిస్థలి అని అంటారు ప్రయాగ. ఆ ప్రయాగలో మాఘ పౌర్ణమి రోజున జాతకరీత్యా ఇప్పుడు మనం అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నామంటే ప్రధానంగా గత జన్మ కర్మదోషాలు. కాబట్టి ఈ గత జన్మ కర్మదోషాలకి ప్రాయశ్చిత్త హోమాలు, తిల ప్రాయశ్చిత్త హోమాలు, అలాగే ఇక వివాహము, విద్య సంబంధించినటువంటి ఉద్యోగము, వ్యాపారము, ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు, శత్రు సమస్యల నివారణకి దాదాపుగా పద్దెనిమిది రకాల హోమాలు, ముఖ్యంగా వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి, అలాగే ఈ ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత శని కూడా మారబోతున్నాడు కాబట్టి పన్నెండు రాశుల్లో అందరికీ కూడాను శని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ పన్నెండు రాశుల వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమాలు, ఇలా దాదాపుగా ఇరవై ఒక్క రకాల హోమాలు పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది ప్రయాగలో. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే ఈ కుంభమేళా సందర్భంగా ప్రయాగలో గతించినటువంటి తండ్రి వైపు మూడు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో మరణించినటువంటి వారికి సంబంధించి పిండ ప్రదాన కార్యక్రమాలు, తర్పణాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమాల్లో కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఒకటో తారీఖు రోజున ప్రధానంగా ఫిబ్రవరి ఒకటో తారీఖు రోజున మీకు ఆదాయం చాలా చక్కగా ఉంటుంది, కానీ మానసిక ప్రశాంతత ఉండదు. ఇది గుర్తుపెట్టుకొని అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి. ఇక రెండు మూడు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రధానంగా ఖర్చులు అధికంగా ఉంటాయి. ఈ ఖర్చులని తగ్గట్టుగా మీరు ఆల్రెడీ మీరు ఫిక్స్ చేసుకుని ఉంటే ఆకస్మికంగా వచ్చే ఖర్చులు కూడా ఉన్నాయి కాబట్టి మీరు పెట్టుకున్నటువంటి ఖర్చుల శాతాన్ని తగ్గించుకోండి లేదా వాయిదా వేసుకోండి. కానీ ఈ రెండు మూడు తారీఖుల్లో మాత్రం మీకు ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇక నాలుగు ఐదు తారీఖుల్లో ప్రధానంగా పెండింగ్ పనులని పూర్తి చేసుకోవడానికి మీరు సమయాన్ని కేటాయిస్తారు. ఒక బాధ్యత తీరిపోతుంది. బంధువులు స్నేహితులతో విందులు వినోదాల్లో పాల్గొంటారు, ఆనందంగా ఉంటారు. ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో మాత్రం ఖర్చులు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా అది కూడా ఈ ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో మీరు నిమగ్నమై తద్వారా మీకు ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి వాక్కుని అదుపులో ఉంచుకోండి. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెట్టుకోకండి. ముఖ్యంగా ఈ ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో కుటుంబ పెద్దలతో వాగ్వివాదాలు పనికిరావు. ఇది. ఇక తొమ్మిది పది తారీఖుల్లో మీకు సంఘంలో పేరు ప్రతిష్టలు పొందినటువంటి వ్యక్తుల పరిచయాలు కలుగుతాయి. అలాగే భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా, అంటే గృహము కొనుగోలు కానీ, లోనుకు సంబంధించింది కానీ, లేదా ప్లాట్ కానీ, భూమి కొనుగోలు కానీ, ఏవైనా వాహనానికి సంబంధించింది కానీ, ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి విధానంగా ఆదాయం కూడా మీకు చాలా చక్కగా ఉంటుంది. ఇక పదకొండు పన్నెండు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అలాగే వాహన మరమ్మతులు, గృహ మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే ఎంత పని చేసినప్పటికీ కూడాను సంతోషాన్ని పొందలేనటువంటి పరిస్థితి ఈ పదకొండు పన్నెండు తారీఖులో గోచరమవుతుంది. ఇక పదమూడు పద్నాలుగు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మీకు అనారోగ్యము చేసే అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మానసిక ప్రశాంతత ఉండదు, వృధా కాలయాపన జరుగుతుంది. ఆరోగ్యం పట్ల ప్రధానంగా శ్రద్ధ వహించాలి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఇక పదిహేనో తారీఖు రోజున చూసుకున్నట్లయితే మీకు రాని బాకీలు పదిహేనో తారీఖు రోజున వసూలు అవుతాయి. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అన్ని విధాలుగా యోగకరంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా రెండు మూడు తారీఖుల్లో మరియు పదకొండు పన్నెండు తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి.
మరి గురుగారు, వీళ్ళు ఎలాంటి రెమెడీస్ పాటిస్తే బాగుంటుందంటారు?
ప్రధానంగా ఇప్పుడు చెప్పబడినటువంటి మేషరాశి వారికి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మనం వివరించుకున్నాం కాబట్టి సమస్యలు అనేటువంటివి ఉంటాయి. ఈ సమస్యల నుంచి బయటపడడం కోసం ప్రతిరోజు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము, కాలభైరవాష్టకం రోజుకి మూడు సార్లు ఈ మేషరాశిలో జన్మించినటువంటి మహిళలు పాటించాలి.
లేదు, ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జాతకం ఉంది అనంటే మీ యొక్క జన్మ జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారు. అంతేకాకుండా ఇప్పుడు మనము మనము కనుక ఈ కుంభమేళాని మిస్ అయితే మళ్ళీ మనం చూడలేం. అటువంటి కుంభమేళాలో మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్వ సమస్యల నివారణకి సర్వ ప్రాయశ్చిత్త హోమాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉంటే దాంట్లో కూడా మీరు నమోదు చేసుకోవచ్చు.
రైట్, చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.